హాయ్ అండి, 1 వీక్ బ్యాక్ నేను ఇలా సీడ్స్ అయితే వేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా జర్మినేషన్ అయితే అయ్యాయో. ఇక్కడ వీటికైతే ట్యాగ్స్ కూడా పెట్టాను. ఏ కవర్లో గ్రో బ్యాగ్స్లో మనకి ఏ ఏ విత్తనాలు వేసాను అనేది తెలవడానికి అయితే నేను ఇలా అయితే వేసాను. ఇది వచ్చేసి బ్రింజాల్ లాంగ్ అన్నమాట. ఇలా ఒక్కొక్క గ్రో బ్యాగ్స్లో 4 4 అలా వేసాను. 2 గ్రో బ్యాగ్స్కి ఒకే రకం వేసాను. అలా 4 గ్రో బ్యాగ్స్లో వేసాను అనమాట. చూడండి, కొన్ని మొక్కలు అయితే ఇంకా జర్మినేషన్ అయితే అవ్వలేదు, కొన్ని అయితే అయ్యాయి. ఇంకా వాటిని అయితే చూపిస్తున్నాను. ఇందులో క్యాప్సికమ్ వేసాను, బ్రింజాలు లాంగ్ వైట్ కలర్లో, బ్రింజాలు పర్పుల్ లాంగ్ ఇలా అయితే వేసాను చూడండి. ఇంకోటి బ్రింజాలు వచ్చేసి రౌండ్ అలా వేసాను. ఇంకా ఇప్పుడిప్పుడే జర్మినేషన్ అయితే అవుతున్నాయి. ఇంకా ఇందులో చిన్న చిన్న అయితే సీడ్స్ అయితే ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇంకా అవి జర్మినేషన్ అవ్వలేదు, పైనే ఉన్నాయి. కానీ పైన నుంచి చూడండి ఎలా మొలక కనబడుతుందో మనకి. ఇలా అయితే మొలకలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే పడుతున్నాయి కదా, నేను ఇంకా ఫుల్గా అయితే వర్షం వచ్చే చోటు అయితే పెట్టలేదు. వర్షం వచ్చే చోటు నుంచి తీసేసి నేను సెమీ షేడ్లో అయితే పెట్టాను. ఎందుకంటే ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఇవైతే చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మొక్కలు ఇప్పుడిప్పుడే జర్మినేషన్ అయ్యాయి కదా, ఈ సీడ్స్ అవి వంగిపోయి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము ఎక్కువ వర్షంలో అయితే పెట్టకూడదు. ఇలా వాటర్ పోసేసి మనము సెమీ షేడ్లో అయితే పెట్టుకోవాలి. కొంచెం ఎండ తగిలే చోట కూడా పెట్టుకోవాలి. వర్షం వచ్చినప్పుడు నేను తీసుకెళ్ళి మెట్ల మీద పెడుతున్నాను. వర్షం తగ్గాక మళ్ళీ పైకైతే తీసుకొచ్చి ఇలా పెట్టాను అనమాట. చూడండి ఇప్పుడైతే ఇలా అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే జర్మినేషన్ అవుతున్నాయి, కొన్ని అయితే జర్మినేషన్ అయితే అవ్వలేదు. ఇప్పుడు జూన్ వచ్చేసింది కదా, మనమైతే ఇప్పుడు ఇలా సీడ్స్ అయితే పెట్టుకోవాలండి. మంచిగా అయితే జర్మినేషన్ అయితే అవుతాయి. ఇందులో వచ్చి నేను కొన్ని పూల విత్తనాలు కూడా వేసుకున్నాను. వీటిపైన పేర్లు రాశాను. కానీ చాలా వరకు అయితే కొన్ని రాలేదు. ఒక 3-4 గ్లాసెస్లో అయితే వచ్చాయండి. చూడండి ఇక్కడ కొన్ని, ఇక్కడ 2 గ్లాసెస్ అయితే పెట్టాను, ఇందులో అయితే వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి వైట్ కలర్ బ్రింజాల్ అనమాట. ఇది ఎగ్ వంకాయ అంటారు కదా, ఆ నారు అయితే పోసుకున్నాను. ఇందులో అక్కడక్కడ కొంచెం గంగవేలి కూర ఆకులు అయితే వస్తున్నాయి, వాటిని తీసేస్తున్నాను. ఇంకేమైనా చిన్న చిన్న కలుపు మొక్కలు ఉంటే వాటిని కూడా ఇలా తీసేసుకోవాలి. అవి ఉంటే ఈ మొక్కలను అయితే ఇలా జర్మినేషన్ అయితే అవుతున్నాయి కదా, ఈ చిన్న చిన్న ప్లాంట్స్ని అవి పెరగనీయవు అన్నమాట. ఇందులో కొన్ని మెంతులు, ఇందులో వచ్చేసి రెడ్ ఆనియన్ వేసాను. ఇంకా ఒక్కటి కూడా ఇందులో జర్మినేషన్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి క్యాబేజీ ఇది కూడా 2-3 అయితే వచ్చాయి. ఇందులో కూడా క్యాబేజీ వేసాను. చూడండి, ఇందులో అయితే ఆనియన్ సీడ్స్ అండి. ఇవి వచ్చేసి వైట్వి, అక్కడ ఉన్నది రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్వి ఇంకా అవి జర్మినేషన్ అయితే అవ్వలేదు. వైట్ కలర్ ఆనియన్స్ అయితే తొందరగా అయితే వచ్చేసాయి చూడండి. ఇవి నేను మళ్ళీ కొంచెం ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అలా వచ్చాక ఇంకొంచెం పెద్దగా అయ్యాక నేను రీపాటింగ్ అయితే చేసుకుంటాను. ఇవి కూడా అంతే అండి, ఇవి కూడా రీపాటింగ్ అయితే చేసుకుంటాను. ఇవి వచ్చేసి రాడిష్ సీడ్స్ వచ్చేసి నేను మీషో ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. ఆల్రెడీ వీడియో అయితే చేశాను, చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి అయితే వీడియో అయితే వాచ్ చేయండి. విత్తనాలు పెట్టుకున్న వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్, కొన్ని ట్యాగ్స్ పైన అవి పడిపోయాయి అనమాట, మట్టి అందుకు కనిపించట్లేదు. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్. ఇలా ఈజీగా రాసుకుంటే ఏంటంటే మనకి ఏ మొక్కలు అయితే జర్మినేషన్ అయ్యాయి, ఏవి రాలేదో మనకైతే తెలుస్తుంది. ఇది వచ్చేసి బీట్రూట్. ఇలా అన్నీ కొంచెం గ్రోత్ అయ్యాక రీపాటింగ్ చేసుకోవచ్చు. కొన్ని మొక్కలు రీపాటింగ్ చేసుకోవచ్చు, కొన్ని అయితే అలానే పెంచుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే అన్నీ పెట్టుకున్నాను నేను. విత్తనాలు పెట్టేస్తే అన్నీ జర్మినేషన్ అయితే అయ్యాయి. ఇందులో ఈ ట్రేలో అయితే నేను వీటితో పాటు ఇందులో కూడా నేను సీడ్స్ కూడా వేసాను, బీరగింజలు కూడా వేసాను. ఇందులో ఇలా 4 వేసానండి. 4 వేస్తే ఒక్క ప్లాంట్ మాత్రమే వచ్చింది. చూడండి, ఒక్కటే వచ్చింది, ఇక మిగతా అన్నీ ఏవీ రాలేదు. కానీ ఇలా ఒక్క ప్లాంట్ ఉంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇలా 1 ఇంచు వచ్చాక నేను 3G 2G cutting అయితే మనం చేసుకోవాలి. 5G 2G 3G cuttings అయితే చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ వచ్చాక నేను అక్కడ పించింగ్ అయితే చేశాను. ఇలా పించింగ్ చేశాక మళ్ళీ 3-4 డేస్కి మళ్ళీ ఇంత సైజ్ పెరిగింది. ఇంత సైజ్ పెరిగాక నేను మళ్ళీ అయితే పించింగ్ చేశాను. పైన టాప్ ఉంటుంది కదా, అది పించింగ్ చేస్తే ఇలా 2 బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇంత సైజ్ అయితే పెరిగింది. ఇలా పించింగ్ చేశాను, పక్క నుంచి ఇంకో బ్రాంచ్ అయితే వచ్చింది. ఇంకా ఆ బ్రాంచ్ని కూడా పైకి అయితే ఇలా తీగ పైకి పంపిస్తున్నాను ఇలా బీరపాదుని. చూడండి, ఇక్కడైతే ఇంకా ఏవి మొలకలు అయితే రాలేదు. ఇంకా ఇందులో ఉన్న కలుపు మొక్కలన్నీ తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ నేను ఇంకా వేరే విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు అనేసి ఇందులో గంగవెల్లి కూర, కొన్ని పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయితే తీసేస్తున్నాను. ఇలా కలుపు మొక్కలు ఉండడం వల్ల మనకి కావాల్సిన మొక్కలను అయితే ఎదగనివ్వవు, ఇంకా అలానే ఉంచేస్తాయి అన్నమాట. ఇంకా ఇవి పెరుగుతూ ఉంటాయి, బలమంతా ఇవి ఈ కలుపు మొక్కలు ఎక్కువ బలం తీసుకుంటాయి. అందుకని మనము ఎప్పటికప్పుడు కలుపు మొక్కలు అయితే తీసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఎక్కువగా అయితే కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. మనం ఎరువులు వేస్తూ ఉంటాం కదా, ఆ ఎరువుల ద్వారా కంపల్సరీగా ఇలా కలుపు మొక్కలు అనేది వస్తూ ఉంటాయి. ఇలా సాయిల్ అయితే లూజ్ చేసుకుంటున్నాను. ఇందులో ఇంకా చాలా వరకు మట్టి అయితే పడుతుంది. ఇంకా నేను 2-3 డేస్ తర్వాత నేను మళ్ళీ సాయిల్ని అయితే ఇలా మిక్స్ చేస్తాను. చూడండి, ఇలా వానపాములు అయితే ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. మీకు కనిపించకపోవచ్చు కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి పైన అయితే. ఇలా అయితే సాయిల్ని అయితే లూజ్ చేసేసుకొని ఇందులో కూడా కొన్ని విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు. ఇందులో మనము కొంచెం బలం కోసం అయితే మనము ఎప్సమ్ సాల్ట్, పశువుల ఎరువు, bone meal, neem cake, mustard cake ఇలా కొంచెం అయితే మనం మిక్స్ చేసుకొని వేసుకుంటే ఈ మట్టి కూడా చాలా బలంగా ఉంటుంది. నేను ఈ సీడ్స్ అయితే కాకరకాయ సీడ్స్, బీర సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇవి నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే తొందరగా జర్మినేషన్ అయితే అవుతాయి అనేసి ఇలా నానబెట్టుకున్నాను. ఇక్కడ కూడా కొన్ని కాకరకాయ విత్తనాలు వేశాను, అవి కూడా జర్మినేషన్ అవ్వలేదు. చాలా డేస్ అయితే అవుతుంది, 2 వీక్స్ దాకా అవుతుంది, ఇంకా రావట్లేదు అనేసి నేను మళ్ళీ అయితే ఇలా వాటర్లో నానబెట్టి వేస్తున్నాను. ఇలా తొందరగా వస్తాయి కదా అనేసి. ఎందుకంటే కొన్ని సీడ్స్ తొందరగా వస్తాయి, కొన్ని సీడ్స్ తొందరగా రావు, కొన్ని సీడ్స్ జర్మినేషన్ అవుతాయి, కొన్ని అవ్వవు. అందుకనేసి ఇలా అయితే నేను నానబెట్టేసుకొని ఇందులో ఒక్క బీరపాదు ఉంది కదా, ఇంకా 2-3 బీరపాదులు అయితే పెట్టుకుంటున్నాను. తీగజాతి మొక్కలు ఒక ప్లాంట్ అయితే ఉండకూడదండి. ఇలా 4-5 పెట్టుకుంటే పాదులు మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఫీమేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి. అప్పుడు పాలినేషన్ బాగా జరుగుతుంది, మనకి ఈల్డ్ కూడా బాగా తీసుకోవచ్చు అనమాట. ఒకే పాదుకి మనము కాపు అయితే తీసుకోలేము.
ఇలా.
కార్నర్ ఉంటుంది కదా, సీడ్స్ కార్నరు, ఇలా రౌండ్ కాకుండా పైన కార్నర్ ఉంది కదా, అది పైకి వచ్చేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతాయి. ఇప్పుడు అన్ని నార్లు పోసుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఆకుకూర సీడ్స్ కూడా వేశానండి. ఇవి కూడా మంచిగా జర్మినేషన్ అయితే అయ్యాయి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. తోటకూర, ఎర్ర తోటకూర ఇలా అయితే వేశాను. కొన్ని పాలకూర సీడ్స్ కూడా వేశాను ఇటు పక్కన. ఇవి వచ్చేసి తోటకూర సీడ్స్. ఇందులో కూడా ఆకుకూరలు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా వీటి మధ్యలో అయితే కాకరకాయ సీడ్స్ అయితే పెడుతున్నాను. ఇది చూడండి, పైన చిన్నగా ఇలా మొలకలాగా వస్తుంది కదా, పైన చిన్న ఇట్లా మొలక ఉంటుంది.
షార్ప్నెస్ ఉంటుంది. ఆ షార్ప్నెస్ వచ్చేసి పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. అక్కడ నుంచి మనకైతే మొలకలు అయితే వస్తాయి. ఇదే అండి ఈరోజు వీడియో. Like, share, subscribe.